హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న 50 ఏళ్ల పెన్షన్లకు సంబంధించిన తాజా వివరాలను స్పష్టంగా మీకు తెలియజేస్తాను. 50 ఏళ్ల పెన్షను ఎవరికి వస్తుంది, ఎవరు అర్హులు, ఎలా దరఖాస్తు చేయాలి, ఎలాంటి పత్రాలు అవసరం, దరఖాస్తులు ఎప్పుడు ప్రారంభమవుతాయి వంటి అన్ని అంశాలను పూర్తిగా చెబుతాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో 50 ఏళ్ల పెన్షన్కు సంబంధించి ముందుగా అర్హతల విషయానికి వస్తే గ్రామీణ ప్రాంతంలో కుటుంబ నెలవారీ ఆదాయం 10,000 రూపాయల లోపు ఉండాలి. పట్టణ ప్రాంతంలో 12,000 రూపాయల లోపు ఉండాలి. మాగాణి భూమి 3 ఎకరాలు లేదా మెట్ట భూమి 10 ఎకరాలకు మించకూడదు. కుటుంబంలో 4 చక్రాల వాహనం ఉండకూడదు. ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారు అర్హులు కాదు. ప్రభుత్వ ఉద్యోగులు లేదా ప్రభుత్వ పెన్షన్ పొందుతున్న వారు అర్హులు కాదు. నెలకు 300 యూనిట్లకు మించి కరెంటు వినియోగం ఉంటే అనర్హులు. పట్టణ ప్రాంతంలో 1000 చదరపు అడుగులకు మించిన ఇల్లు లేదా స్థలం ఉంటే కూడా అర్హత ఉండదు. ఈ ప్రమాణాలు పూర్తి చేస్తేనే దరఖాస్తు చేసే అవకాశం ఉంటుంది. ఇక పెన్షన్ రకాల విషయానికి వస్తే సాధారణంగా వృద్ధాప్య పెన్షను 60 సంవత్సరాలు నిండిన వారికి మంజూరీ చేస్తారు. అయితే ఎస్సీ, ఎస్టీ మరియు బీసీ వర్గాలకు చెందిన వారికి 50 సంవత్సరాలు పూర్తయితే వృద్ధాప్య పెన్షన్ మంజూరు చేసే అవకాశం ఉందని సమాచారం. అదేవిధంగా ఒంటరి మహిళలు 50 సంవత్సరాలు పూర్తి చేసిన తర్వాత పెన్షన్ పొందవచ్చు. ఇందుకోసం మండల తహసీల్దార్ జారీ చేసిన ఒంటరి మహిళ సర్టిఫికెటు అవసరం. నేత కార్మికులు అంటే చేనేత వృత్తిలో ఉన్నవారు 50 సంవత్సరాలు పూర్తి చేసిన వెంటనే పెన్షన్కు అర్హులు. వీరికి చేనేత శాఖ ధృవీకరణ పత్రం లేదా గుర్తింపు కార్డు అవసరం. గీత కార్మికులు లేదా గౌడ వృత్తిలో ఉన్నవారు కూడా 50 సంవత్సరాలు పూర్తయితే సంబంధిత ధృవీకరణ పత్రంతో పెన్షన్కు అర్హులు. వితంతు మహిళలు 18 సంవత్సరాలు పైబడిన వారు భర్త మరణించినట్లయితే వితంతు పెన్షన్కు దరఖాస్తు చేసుకోవచ్చు.
దివ్యాంగులు సదరం సర్టిఫికెట్ లేదా మెడికల్ సర్టిఫికెట్ ఉన్నట్లయితే దివ్యాంగ పెన్షను పొందవచ్చు. అవసరమైన పత్రాలు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, అవసరమైతే సదరం లేదా మెడికల్ సర్టిఫికెట్ తప్పనిసరి. దరఖాస్తులు గ్రామ వార్డు సచివాలయాలు లేదా మండల స్థాయి కార్యాలయాల్లో స్వీకరించబడతాయి. ఈ 50 ఏళ్ల పెన్షన్కు దరఖాస్తులు ఈ ఫిబ్రవరి చివరి వారంలో అంటే ఫిబ్రవరి 30 తేదీ వచ్చే లోపే లేదంటే గనక వచ్చే నెల మార్చిలో అయినా ప్రారంభమయ్యే అవకాశం ఉందని సమాచారం. అదేవిధంగా ప్రతి జిల్లాకు 200 కొత్త పెన్షన్లు మంజూరు చేసే అవకాశం ఉందని, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, క్యాన్సర్ బాధితులు, దివ్యాంగులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుందని సమాచారం. రాష్ట్ర వ్యాప్తంగా వేల సంఖ్యలో కొత్త పెన్షన్లు మంజూరు చేసే దిశగా ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు తెలుస్తుంది. అధికారిక ప్రకటన వెలువడిన వెంటనే గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తులు స్వీకరిస్తారు. ఇదే 50 ఏళ్ల పెన్షన్లపై ప్రస్తుతానికి అందుబాటులో ఉన్న పూర్తి సమాచారం. ఈ వివరాలు మీకు ఉపయోగపడితే లైక్ చేయండి. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.